అందరికీ నమస్కారం అండి. మీరు చూసిన UT forming channel, నేను ఉపేందర్ని. ప్రజెంట్ మనకి బాబు యొక్క ఫీల్డ్లో రావడం జరిగింది. మన ఇక్కడ తెలంగాణ ఫీల్డ్ విజిట్ అండి. సో బాబాయ్, మన ఊరు పేరు చెప్పు ఒకసారి.
ఇది వెంకటయ్య తండ,
వెంకటే తండ. మనకి ఎన్ని ఎకరాల ఫీల్డ్?
ఇది పదకొండు ఎకరాలు,
పదకొండు పదకొండు ఎకరాల ఫీల్డ్. మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి బొప్పాయి సాగు చేస్తున్నారు?
ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి.
నాలుగైదు సంవత్సరాలు చేస్తున్నారు. మనకి నాలుగైదు సంవత్సరాల నుంచి రాబడి ఎంత, ఎంతవరకు నష్టం వస్తుంది, నష్టం ఏనాడైనా వచ్చిందా మీకు? ఈ సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా మీరు, మరి లాభం ఏనాడైనా వచ్చిందా? ఈ క్రాప్ గురించి కొంచెం బొప్పాయి వేద్దామని చాలామంది రైతులు అనుకుంటున్నారు.
అవును
కొత్త వాళ్ళు కొంతమంది భయపడుతున్నారు. అంటే రేటు ధరను చూసి కొంతమంది సాగు చేస్తే ఎలా ఉంటుంది, అన్నీ వేరే వేరే పంటలు సాగు చేస్తున్నారు కదా.
అవును.
సో బొప్పాయికి వెళ్ళి వస్తే ఈ క్రాప్ ఎలా ఉంటుంది, లాభంలో ఉంటుందా నష్టాల్లో ఉంటుందా తెలియక చాలామంది ఈరోజు నాకు మొక్కల కోసం ఫిఫ్టీ మెంబర్స్ ఫోన్ చేస్తుంటే ఆ ఫిఫ్టీ మెంబర్లో థర్టీ మెంబర్స్ కూడా ఇలాగంటే థర్టీ థర్టీ పర్సెంట్ కూడా వేస్తే బాగుంటుందా సార్ అని చెప్పి అంటున్నారు. సో బాగుంటుందా బాగోదా అని చెప్పేసి రైతు యొక్క నిర్ణయం అది. మనం అన్నీ ఏమని మన దగ్గరుండి ఏపీయలేం కదా, అది వాళ్ళ ఇష్ట ప్రకారం వేసుకుంటేనే మంచి చెడు అయినా సరే ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు అనుభవస్తులు, గత ఐదు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు, పది తోటలు తిరిగారు, పెద్ద మనిషివి, మీకు తెలిసినంత వరకు మీరు చెప్పగలుగుతారా ఈ సీడ్ గురించి కానివ్వండి, బొప్పాయిలు ఎటువంటి రకం తీసుకుంటే బెస్ట్, ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎకరానికి ఎన్ని వేలు మొక్కలు పెట్టుకోవాలి, ఇంటర్ క్రాప్ ఏమైనా పెట్టుకోవచ్చు బొప్పాయిలో. సో మీరు పదకొండు ఎకరాలు ఇప్పుడు మీరు వేసింది, చాలా సంవత్సరాల నుంచి పెద్ద రైతే మీరు, కొంచెం చెప్పగలుగుతారా మీ పేరు, డీటెయిల్స్, ఫోన్ నెంబర్ ఇవన్నీ చెప్పగలుగుతారా?
నా పేరు భానుత్ రవి, వెంకటతండ గ్రామ పంచాయతీ, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నేను వ్యవసాయం ఈ బొప్పరి తోటలో ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ సంవత్సరం వాతావరణం కొద్దిగా అనుకూలించలేదు. బొల్లి వైరస్ అనేది వస్తుంది. ఆ వైరస్ కూడా ఇప్పుడే కవరప్ ఏం కాకుండా కావట్లేదు. అయితే ఈ ఎండ ఏమైనా వస్తే ఏమైనా తగ్గుతుందేమో. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. నేను నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నా కాబట్టి ఫస్ట్ రెడ్ లేడీ వేస్తున్నా. రెడ్ లేడీ పర్లేదు, ఇప్పుడు అని లాస్ అనేది రాలేదు. పెట్టుబడి పోను లాభం అనేది వస్తుంది కానీ లాస్ అయితే ఎప్పుడు రాలేదు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం గాలికి చాలా దెబ్బతిన్నా అంతకు లాస్ దానికి లాస్ ఏం రాలేదు, పర్లేదు వేసుకోవచ్చు.
పోయినసారి కూడా మీ వీడియో తీశాను. కాకపోతే అనుకున్న దిగుబడి అయితే దిగుబడి వచ్చింది కానీ మనకి ఆ టైంలో గాలి వాన పడిపోయింది ఇక కొంచెం నష్టం వచ్చింది.
బో గాలి గాలి రావడం వల్ల చాలా దెబ్బతిన్నది దెబ్బతిన్నది అయినా మనం అంత బాధపడాల్సిన అవసరం లేదు.
అది మన చేతిలో పని కాదు కదా, పైన వాతావరణం.
అది కాకపోతే మనం ముందు క్రాప్ తెంపుకున్నాం కాబట్టి
అది ఉండి ఉంటే సుమారుగా మీకు ఎన్ని అదే కదా, అది ఉండి ఉంటే కాస్త
ఒక పది లక్షలు వచ్చేటి, మ్యాక్సిమం పది లక్షలు వచ్చేటి, పది పన్నెండు లక్షలు వచ్చేటి. కాకపోతే మనం ఇక తీసేసి ఎంబడే వేసుకున్నాం.
కొత్త రైతులకి మీరు సలహా ఎటువంటి ఇస్తున్నారు?
పర్లేదు వేసుకోవచ్చు, మ్యాక్సిమం వేసుకోవచ్చు. మన పత్తి తోట కంటే అంత ఘోరం ఏం కాదు, వేసుకోవచ్చు దీన్ని,
మీ గుండె హార్ట్ఫుల్గా చెప్పండి, ఎందుకంటే నేను చెప్పాను చెప్పి రైతులు చెప్పించారని చెప్పి అంటారు. అలా కాకుండా మీకు నచ్చిన విధంగా చెప్పండి.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు. దీన్ని అవగాహన ఉండాలి. దీన్ని అప్పుడప్పుడు మందులు కూడా బాగానే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఒక లక్ష రూపాయలు ఎటు పోయినా ఖర్చులు వస్తుంది. ఎకరానికి లక్ష ఎటు పోదు, ఈజీగా పెట్టాల్సిందే.
ఎకరానికి లక్ష ఈజీగా పెట్టాల్సిందే పెట్టుబడి, పెట్టుబడి లక్ష పెట్టాలి.
పెట్టుబడి లక్ష పెట్టాలి మ్యాక్సిమం. నీకు ఏడు నెలల తర్వాత ఏ క్రాప్ రాదు. ఏడు నెలల తర్వాతనే మనకు అప్పుడప్పుడు కొద్ది కొద్ది ఆదాయం అందుకుంటుంది.
ఆదాయం
కొద్ది
ఏడు నెలల దాకా మొక్కని మనం మెయింటైన్ చేసుకోవాలి. ఏడు నెలల తర్వాత నుంచి మళ్ళీ మెయింటైన్ చేసింది కావాలి, అంతేగా.
ఏడు ఎనిమిది నెలలు పర్లేదు. అవును వేసుకో.
మనం ఏంటంటే జూన్ జూలై వేసుకుంటే ఇక జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది మన కటింగ్ అనేది,
జూన్ జూలైలో వేసుకుంటే మనకు జనవరి ఫిబ్రవరిలో కటింగ్ వస్తుంది.
కటింగ్ వస్తుంది. ఇంకా ఆ తర్వాత నుంచి రేటును బట్టి ఇక ఆదాయం అనేది పెరుగుతూ తగ్గడం జరుగుతుంది మనకి.
మార్చి కల్లా పెరుగుతూ ఉంటుంది. ఇక రేట్ అనేది ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉన్నా తక్కువ.
నష్టం వచ్చే అవకాశం ఎక్కువ ఉందా బొప్పాయి సాగు చేస్తే, లాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉందా, సుమారుగా ఉంటుందా, అది చెప్పండి కొంచెం.
లాభం అనుకోకూడదు, నష్టం అనుకోకూడదు. పచ్చి మార్కెట్ ఎప్పుడు ఏ రేటు ఉంటుందో ఎవరికి తెలియదు.
సుమారు ఎకరానికి ఎన్నిసార్లు కటింగ్ అయ్యిద్ది మన యొక్క తెలంగాణలో? ఒక రైతు వచ్చేసి ఎన్నిసార్లు ప్రతి నెల కటింగ్ చేస్తారు, ఎన్ని నెలల వరకు మనం కటింగ్ చేపిస్తూ ఉంటాము, ఏమైనా ఎస్టిమేషన్ మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు మనం మీకు మ్యాక్సిమం ఒక ఏడు ఎనిమిది కటింగ్లు అవుతుంది మంచిగా కాస్తే, గట్టిగా కాస్తే.
అవును అవును
అది కూడా రేటు ఉంటే ఒక పది రూపాయల కంటే తక్కువ ఉంటే మనకు పెట్టుబడులు వచ్చే ఛాన్స్ తప్ప ఎక్కువ మిగలదు.
అవును.
పది రూపాయల కంటే ఎక్కువ ఉంటే మ్యాక్సిమం మనకు లాభం. అది
పది రూపాయల పైన ఉంటే కొంచెం మనం అనుకునే విధంగా అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
మనకు లాభం
సో పది రూపాయలు తక్కువ ఉన్నా బెటర్లే, కానీ మనకి అంత ఆదాయం రాకపోవచ్చు, రాదు, కనిపించదు.
అవకాశం ఉంటుంది. అంత రాదు, లాభం అనేది ఎక్కువ కనిపి కనిపించదు నీకు.
అంటే సుమారుగా అన్ని పంటలు ఉన్నట్టుగా ఉండిపోతాయి మనకి.
అవును, అంతే అంతే. మనం ఒక
పది పైన ఉంటే ఎక్కువగా మనం అనుకున్న స్థితికి అయితే వెళ్ళగలుగుతాం మనం.
అవును,
ఇంకా మరి ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి మనకి?
ఎకరానికి తొమ్మిది వందల నుంచి వెయ్యి మొక్కల దాకా పడుతుంది.
తొమ్మిది నుంచి వెయ్యి మొక్కలు పడతాయి.
వెయ్యి మొక్కలు డిస్టెన్స్ మనం ఏడు ఏడు అడుగులు పెడితే, ఎనిమిది ఏడు అడుగులు పెడితే మనకు తొమ్మిది వందల మొక్కలు పడుతుంది.
మనం తీసుకున్న డిస్టెన్స్ ఏంటి మొక్కకి మొక్క వెడల్పు?
ఆరు ఎనిమిది పెడితేనేమో వెయ్యి మొక్కలు పడుతుంది.
దీంట్లో ఇంటర్ క్రాప్ మీరు ఏం పెట్టారు? అంతర పంటగా పామాయిల్ ఎప్పుడు వేసుకున్నారు?
నేను పామాయిల్ వేసుకున్నా, పదకొండు ఎకరాలు పామాయిల్ వేసిన. అదే జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు వేసిన, జూన్ ఇరవై నాలుగు బొప్పటి తోట వేసిన.
రెండు ఒకేసారి మీరు బొప్పాయి పంట వేసారు, బొప్పాయి పామాయిల్ రెండు ఒకేసారి పదిహేను రోజుల తేడాలో వేసేసారు.
నాలుగు ఐదు రోజుల్లోనే తేడాలోనే వేసిన వేసిన.
మనకి చాలామంది రైతులు కూడా పెద్దవారిని చిన్నవారిని పామాయిల్ వేసిన తోట చాలా వరకు ఉన్నాయి. వాళ్ళు భయపడుతున్నారు, బొప్పాయి పామాయిల్లో బొప్పాయి సాగు చేయవచ్చా, బొప్పాయిలో పామాయిల్ వేసుకోవచ్చా అని కొంచెం డౌట్ నాకు ఒక ఈ మధ్యలో ఒకటి వచ్చింది ఫోన్ కాల్లో. దానికి మీరు సమాచారం ఏమైనా ప్రాబ్లం ఉంటుందా మనకి?
పామాయిల్ వేసుకోవచ్చు, బొప్పటి తోటలో పామాయిల్ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. పామాయిల్ ఇప్పుడు ఏం పెద్ద మొక్క కాదు కదా.
ఈ మల్చింగ్ గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
మల్చింగ్ అంటే ఇప్పుడు మల్చింగ్ అంటే ఇప్పుడు గడ్డి రాకుండా పర్లేదు, కానీ పేపర్ వల్ల కొద్ది పూత కూడా రాలిపోతుంది అక్కడక్కడ.
మల్చింగ్ వాడకం గురించి. చెప్పానా?
మరి మనకి పిలవడం కారణం ఏంటి?
ఏం లేదు, వైరస్ అక్కడక్కడ ఒక ఐదారు మొక్కలు కనబడ్డాయి, చూపెడదామనే దారుణం మీద ఉద్దేశం మీద పిలిపించిన.
మన వీడియోస్ చూస్తూ ఉంటారా?
నేను చూస్తా ఇప్పుడు.
నన్ను గుర్తుపట్టారా? మనది అన్నీ బాగానే ఉన్నాయా?
ఓకే.
చెప్పడం కానీ ఫీల్డ్ కానీ అన్నీ మనం పిలిచారు.
అవును అవునవును అవును
సరే, నాకు తోచిన తోచినంత వరకు నేను చెప్పాను.
అవును
సగానికి సగమైనా చెప్తా కదా, అంతేగాని మనం మొత్తం నడిపేయకపోయినా నాకు తెలిసింది చెప్తాను.
అవును అవును అవును
మీకు కూడా అనుభవం ఉంటుంది, మీ అనుభవం కొంచెం కలిస్తే అది పంట క్రాప్ మనం బయటకి రావచ్చు, అంతే కదా.
అవును అంతే.
సో ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి చెప్పగలుగుతారా కొంచెం?
ఏం లేదు, దాంట్లో అక్కడక్కడ ఎరుపులు వస్తున్నాయి, దానికి ఏమైనా మందులు చెప్తారని పిలిపించిన మీకు.
ఏర్పులు వస్తున్నాయి, ఇంకా
అదే ఉంది నాకు ప్రాబ్లం, అదొకటే ఉంది.
మీరు ఇప్పుడు దాకా ఏ మందులు వాడారు సుమారుగా తెలియాలంటే మనకి?
పైన అయితే మనం ఒకసారి డెలిగేట్ చేసాం, పిచికారి చేయించిన. దాని తర్వాత అది డ్రిప్పుకి మొన్న కాల్షియంను బోరాన్ పంపించాను, డ్రిప్లో ఇడిచిపెట్టాను.
డ్రిప్కి ఎటువంటి మందులు వాడారు? డ్రిప్ ఉంది కదా, మీరు డ్రిప్కి ఎటువంటి వాడారు? ఎంత ఎంత ఇచ్చారు, ఎంత మోతాదు ఇచ్చారు?
ఎకరానికి ఐదు కిలోలు కాల్షియము, బోరాన్ పావు కిలో అదే వేసిన. మొన్న అయితే డిఏపిను పొటాష్ చల్లాను మధ్యలో, అది వాన పెద్దగా పడ్డది,
చల్లారు, మిడిలో చల్లారు మనం.
మీడియంలో చల్లాం.
చల్లడం వల్ల ఆ రోజు పెద్దవాన పడింది డౌటు
ఆ రోజే పెద్ద వాన పడ్డది. అది పని చేస్తుందా పని చేయదా అనేది అది ఇక తర్వాత సంగతి.
మనకి. ఒకటేంటి గుర్తుపెట్టుకోండి సార్, మీరైనా సరే మన వీడియో చూసే రైతులు ఎవరైనా సరే, మల్చింగ్ అనేది మనం కలుపు కోసం వాడేది.
అవును
కాకపోతే ఏంటంటే ఈ మల్చింగ్ వాడడం కంటే ఈ మల్చింగ్ అనేది మొక్క దగ్గర కాకుండా సైడ్ కార్నర్ వాడుకుంటే ఇంకా చాలా మంచిది. మొక్క దగ్గర వాడడం వల్ల మనకి ఏంటంటే ఈ ఎండ మనకి ఎప్పుడైతే తగ్గిద్దో, మనకి ఎండ తగలడం వల్ల ఈ హీట్కి అనేది మనకి ఆ హీట్కి మన చర్మమే కాలిపోతూ ఉంటుంది.
అవును అవును
మన చర్మం కాలినప్పుడు జస్ట్ ప్లాంట్ ఎంత మనం పెంచే మొక్క, ఇది మనం పెంచే మొక్కకి ఈ హీట్కి ఈ క్రాప్స్ అనేది పూత మొత్తం కూడా రాలిపోతుంది ఎండకి.
అవును రాలిపోతుంది. అవును అవును
దానివల్ల ఈ సరౌండింగ్లో అనేది మల్చింగ్ ఉండకుండా చూసుకోండి.
అవును
అదొకటి ప్లస్ పాయింట్ చేసుకోవాలి ఫస్ట్ మనం.
ఓకే.
దాని తర్వాత ఏం చేయాలంటే డ్రిప్కి మీరు ఇప్పుడు ఇంతకుముందు ఏ మందు వాడా నాకు తెలియదు కానీ బట్ ఇప్పుడు మనం వాడుకోవాల్సిన మందు అంటే బయో సమృద్ధి అనే ఒక మందు ఉంటుంది. ఎకరానికి బయో సమృద్ధి ఎకరానికి బయో సమృద్ధి ఫర్ ఎకర్కి ఐదు లీటర్ వాడుకోవాలి, ప్రతి నెలకి ఒకసారి వాడుకోవాలి. ఈ మందు వచ్చేసి మనకి ప్లా ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్, అంటే మొక్క పెరగకుండా ఉంచడానికి. బయో సమృద్ధిలో ఉండే లక్షణాలు ఏంటంటే ఫ్లవర్స్ పూత ఆగడానికి, అంటే ఫ్లవర్స్ రాలిపోకుండా ఉండడానికి, ఫ్రూట్స్ సెట్టింగ్ ఎక్కువగా అవ్వడానికి, ప్రతి ఫ్రూట్స్ కూడా సెట్టింగ్ బాగా అవ్వడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కలర్స్ రాకపోతే కాయ కలర్ కొంతమంది రాదు, చేంజెస్ అవుతూ ఉంటుంది. ఆ చేంజెస్ పర్పస్ కూడా ఈ మందు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మనకి సైజు స్టోరేజ్, అంటే కాయ చాలామంది సైజు లేదని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు, స్టోరేజ్ అవ్వదని చెప్పి కూడా ఇంకా చాలామంది ఉపయోగపడతారు. సో మనకి ఇది వాడడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. అలాగే రెడ్యూస్ the కెమికల్ ఫెర్టిలైజర్స్ అంటే ఏదైనా సరే అంతకుముందు కెమికల్ ఏదైనా వాడి ఉంటే మనము దీన్ని ఇది వాడడం వల్ల, మనము బయో సమృద్ధి వాడడం వల్ల అతి తక్కువగా వాడుకోవచ్చు, డబ్బు ఆదా ఎంతో చేసుకోవచ్చు, అధిక మందులు వాడకుండా ఎంతో ఉపయోగపడుతుంది మనకి బయో సమృద్ధి మందు అనే మందు వాడుకోవడం వల్ల. సో ఇది ఎంతో బొప్పాయికి ఒక సూపర్, ఒక ఎలా చెప్పాలి అంటే ఒక బయో సంజీవిని అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఒక సంజీవిని అనే మందు ఎలా తయారీగా ఉంటుందో అదే విధంగా అనుకోవచ్చు. ప్రతి నెలకి ఒకసారి ఖచ్చితంగా మనం వాడాలి బయో సమృద్ధి అనే ఒక మందు వచ్చేసి మనము. ఇది చెప్తున్నాను కాదండి, ఇది మన కాడ తయారీ అనేది కాదు, బయట అవుట్ ఆఫ్ మార్కెట్లో నడుస్తుంది. ఇది ప్రతి ఒక్క రైతు వాడుతూ ఉన్నారు, అన్ని రకాల పంటలకి వాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అక్కడ రిజల్ట్ కూడా అంతే విధంగా ఉంది కాబట్టి సో మనం కూడా వాడుకుంటే చాలా వరకు బెస్ట్ ఉంటుందని చెప్పి నా యొక్క ఆలోచన. జీరో జీరో సిక్స్టీ ట్వంటీ అనే మనకి లిక్విడ్ పర్పస్ ఏంటంటే ఫర్ ఎకర్కి ఒక ఎకరానికి ఐదు లీటర్ ఖచ్చితంగా వాడుకోవాలి. సో దాని ఉపయోగాలు దేనికంటే మనం పూత ఫామ్ అవ్వడానికి, అంటే పూత తయారు అవ్వడానికి, ప్లాంట్స్ గ్రోత్ అవ్వడానికి, అలాగే డెవలప్ ఎక్కువగా అవ్వడానికి, వాతావరణంలో ఏదైనా సరే మార్పులు చేంజెస్ వచ్చినా కూడా ఈ యొక్క మనకి జీరో జీరో సిక్స్టీ ట్వంటీ అనేది బాగా ఉపయోగపడుతుంది మనకి.